Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే జీపీఓ పోస్టులకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. మరికొన్ని రోజులు గడువు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు గ్రామ పరిపాలన అధికారుల జీపీఓ పోస్టుల భర్తీలో భాగంగా రెండో విడత ఎంపికకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల పదిన జీపీఓల ఎంపికకు సంబంధించిన నోటిఫికేషన్ను భూపరిపాలన ప్రధాన కమిషనర్ జారీ చేయగా పదహారవ తేదీతో ముగిసిందంటూ చూసుకోవచ్చు. మనకు రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలకు గ్రామ పాలన అధికారులు నియమించాలన్నది ప్రభుత్వ లక్ష్యం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో దీనికోసం పూర్వ వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం కల్పించడం జరిగింది. మొదటి విడతలో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఎంపిక అవ్వడం జరిగిందంటూ చూసుకోవచ్చు. కాగా మొదటి విడతలో చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారంటూ మరో అవకాశం కల్పించాలని రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారంటూ చూసుకోవచ్చు. దీంతో రెండో విడతలో అవకాశం కల్పించడం జరిగింది. అయినప్పటికీ చాలా తక్కువ దరఖాస్తులు వచ్చాయంటూ కూడా చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరికొంత గడువు ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలిసిందంటూ చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై ఏడున అర్హత పరీక్ష నిర్వహించనున్నారంటూ కూడా చూసుకోవచ్చు. మనకి ఈ నెల ఇరవై ఏడున అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. సో రెండోసారి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా మనకు రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది మాత్రమే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో ఇందులో మనకు ఒక వెయ్యి పదిహేను వందల వరకు క్వాలిఫై అయినప్పటికి కూడా గతంలో మూడు వేల ఐదు వందలు, ఇప్పుడు ఒక పదిహేను వందల మంది చూసుకుంటే దాదాపుగా ఐదు వేల వరకు పాత వీఆర్ఓ వీఆర్ఓలతో భర్తీ చేయబోతుంది అనుకోవచ్చు. సో మరి మిగిలిన ఆరు వేల పోస్టులకు సంబంధించి సో వీరి యొక్క ఫలితాలు రాగానే మనకు కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి నిరుద్యోగులు నిరుత్సాహపడకుండా మిగిలిన ఆరు వేల పోస్టులకు సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఒక ఐదు వందల పోస్టులు ఎప్పుడైనా మనం అనుకున్న వాటికి ఒక అటు ఇటుగా అయితే జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో దీని గురించి బాగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో దాదాపుగా మనకు ఆరు వేల వరకు జీపీఓకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మరి ఇప్పటికి కూడా ప్రిపరేషన్ చేయకపోతే ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఆరు వేలలో ఒక పోస్టు నీదే అనుకుంటూ ఆ ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అయితే చాలామంది నిరుద్యోగులు ఎదురు చూడడం జరుగుతుంది. అదేవిధంగా మరికొన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ ఎగ్జామ్ రాయడానికి కొంత ఆసక్తి కనబరచడం జరుగుతుంది కాబట్టి సో కొంత గట్టి పోటీ ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ప్రిపరేషన్ అనేది ఒక స్థాయిలో ఉన్నప్పుడే ఈ జాబ్ వచ్చే అవకాశం ఉంది. సో ఆ దిశగానే ఆ లక్ష్యంగానే మీ యొక్క ప్రిపరేషన్ కూడా కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఒకే పేరు నాలుగు జీతాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అవుట్సోర్సింగ్లో భారీ స్కామ్ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఒకే వ్యక్తి నాలుగైదు చోట్ల పనిచేస్తున్నట్టు రికార్డులు, ఏటా నూట అరవై కోట్ల స్వాహ, ఏజెన్సీలు అధికారుల కుమ్మక్కు అంటూ వార్త చూసుకోవచ్చు. పనిచేయని వారికి సైతం వేతనాలు, బినామీల జాబితాలో పొలిటికల్ లీడర్లు, ప్రైవేటు ఉద్యోగులు, గృహిణీలు, ఆధార్ నెంబర్ ఎంట్రీతో గుట్టురట్టు అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి అక్రమాలకు చెక్కు పెట్టేందుకు సర్కార్ అయితే కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. సో మరి ఒకే పేరుతోటి నాలుగు జీతాలంటే చిన్న విషయం కాదు. ఈ విధంగా మరి ఈ స్థాయిలో భారీ స్కామ్ జరుగుతున్నాయి. ఉద్యోగం రాననుకో రాకుండా మిగిలిపోతుంది. సో వచ్చినోడు నాలుగైదు జీతాలు చేస్తున్నట్టు ఎత్తుకొని సో అధికారులు ఏజెన్సీలు కుమ్మక్కై ఈ విధమైన నిర్వహణ చేస్తున్నారు. సో దీనిపైన అయితే కొంత కమిటీ వేయడం జరిగింది. సో దీనిపైన ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా నూట డెబ్బై ఐదు మంది హార్టికల్చర్ ఆఫీసర్ల నియామకం అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన పోస్టు ఫిలప్ అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు మంది ఉద్యానవన విస్తరణాధికారులను అయితే అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. వీరంతా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు హార్టికల్చర్ శాఖ డైరెక్టర్ నియంత్రణలో పనిచేయనున్నారంటూ చూసుకోవచ్చు. అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెంలో పదమూడు మంది, ఖమ్మంలో పన్నెండు మంది, నల్గొండలో పదకొండు మంది, రంగారెడ్డిలో పది మంది, వికారాబాద్, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో ఏడుగురు చొప్పున నియమితులయ్యారంటూ చూసుకోవచ్చు. వీరికి నెల జీతం అయితే ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు అంటూ చూసుకోవచ్చు. సో ప్రభుత్వం అయితే రెగ్యులర్ పోస్టు భర్తీ చేసేంత వరకు వీరు పదవిలో కొనసాగుతారంటూ చూసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే నూట డెబ్బై ఐదు మందిని అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకోవడం జరిగింది. సో మనకు కొత్త రిక్రూట్మెంట్ చేస్తే వీరిని తొలగించడం జరుగుతున్నట్టు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రాసెస్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆగస్టు పది వరకు కొనసాగనున్న ప్రక్రియ, వచ్చే నెల పద్నాలుగున తరగతులు ప్రారంభం, ఉన్నత విద్యా మండలి వెల్లడి అంటూ చూసుకోవచ్చు. దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు జూలై పంతొమ్మిదిన నోటిఫికేషన్ రాబోతుంది. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు పది. టీజీఈఏపీ సెట్ రెండు వేల ఇరవై ఐదు మొదటి దశ సీట్ల కేటాయింపు జూలై పద్దెనిమిది, తుది దశ కేటాయింపు ఆగస్టు పదిలోపు. జోసా రెండు వేల ఇరవై ఐదు తుది రౌండ్ ఆరో రౌండ్ కేటాయింపు జూలై పదహారు. సీసాబ్ రెండు వేల ఇరవై ఐదు రౌండ్ వన్ కేటాయింపు ఫలితం ఆగస్టు తొమ్మిది. తరగతులు ప్రారంభం మాత్రం ఆగస్టు పద్నాలుగు అంటూ చూసుకోవచ్చు. సో మొత్తం రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో బి కేటగిరీ ప్రవేశాలకు తెలంగాణ ఉన్నత విద్యామండలి గురువారం అడ్మిషన్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. పూర్తి వివరాలు మనకు టీజీసీహెచ్ఈ డాట్ ఏసీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బి కేటగిరీ సీట్ల భర్తీకి రేపు నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అన్ని దినపత్రికల్లో ఇంజనీరింగ్ బి కేటగిరీ సీట్లకు సంబంధించి నోటిఫికేషన్ అయితే షెడ్యూల్ అయితే రాబోతున్నట్టు మనం పేర్కొనడం జరిగింది. అదేవిధంగా బీఆర్కు కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల అంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలోని బీఆర్కు కోర్సులో ప్రవేశానికి ఈ నెల ఇరవై మూడు నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడతారంటూ చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేపట్టడం జరుగుతుంది. ఆగస్టు నాలుగున ధ్రువపత్రాల పరిశీలన, వెబ్ ఆప్షన్లు ఆగస్టు పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఉంటాయంటూ చూసుకోవచ్చు. ఇదే నెల ఇరవై తేదీన తొలి దశ సీట్ల కేటాయింపు చేపడతారంటూ చూసుకోవచ్చు. సీటు వచ్చిన విద్యార్థులు అయితే ఆగస్టు ఇరవై రెండులోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలంటూ చూసుకోవచ్చు. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి రెండో దశ కౌన్సిలింగ్ ఉంటుంది. సెప్టెంబర్ ఒకటి నుంచి బీఆర్కు తరగతులు మొదలవుతాయంటూ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎండిఎస్ కన్వీనర్ కోటా రెండో విడత వెబ్ ఆప్షన్ల నోటిఫికేషన్ విడుదల అంటూ చూసుకోవచ్చు. నమోదుకు నేటి మధ్యాహ్నం రెండు గంటల వరకు గడువు అంటూ చూసుకోవచ్చు. Master of dental sciences M D S convener quota రెండో విడత సీట్ల భర్తీకి వెబ్ ఆప్షన్ల నమోదుకు Kaloji Narayana Rao health university notification అయితే జారీ చేసింది. గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల వరకు వెబ్ ఆప్షన్ల నమోదుకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు మొదటి విడత కౌన్సిలింగ్లో సీటు సాధించిన కాలేజీలో చేరిన విద్యార్థులు రెండో విడత కౌన్సిలింగ్కు అనర్హులంటూ యూనివర్సిటీ అయితే స్పష్టం చేయడం జరిగింది. సో మనకు మొదటి విడతలో సీటు పొంది కాలేజీలో చేరిన వారు మాత్రమే రెండో విడత కౌన్సిలింగ్లో పాల్గొనేందుకు అర్హులుగా ప్రకటించిందంటూ చూసుకోవచ్చు. సో మనకు రెండో విడత కౌన్సిలింగ్కు అందుబాటులో ఉన్న సీట్ల వివరాలు అయితే యూనివర్సిటీ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంచినట్టు పేర్కొనడం జరిగింది. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే మనకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు జయరాజ్కు దాశరథి పురస్కారం అంటూ వార్త చూసుకోవచ్చు. గత మూడు సంవత్సరాల నుండి అభ్యుదయ కవి సామ్రాట్ డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య జయంతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్న మేము ఈసారి శత జయంతి సంవత్సరం పూర్తి అవుతున్న సందర్భంగా వారి జయంతి వేడుకలను అదేవిధంగా మా భూమి సాహితీ సాంస్కృతిక చైతన్య వేదిక తరపున గత సంవత్సరం గోరటి వెంకన్నకు అందించిన మా భూమి డాక్టర్ దాశరథి ప్రజా సాహిత్య పురస్కారాన్ని ఈ సంవత్సరం జయరాజ్కు అందిస్తున్నామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఇదైతే కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా పరిశుభ్ర నగరంగా ఇండోర్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఎనిమిదవసారి అవార్డును దక్కించుకున్న మధ్యప్రదేశ్ ఆర్థిక రాజధాని అంటూ చూసుకోవచ్చు. రెండు మూడు స్థానాల్లో సూరత్ మరియు నావీ ముంబై, నాలుగవ స్థానంలో నిలిచిన ఏపీలోని విజయవాడ అంటూ చూసుకోవచ్చు. అవార్డులను అయితే అందజేసి అభినందించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంటూ చూసుకోవచ్చు. మనకు పరిశుభ్రత పాటించడంలో మధ్యప్రదేశ్ రాష్ట్రం అన్నింటికన్నా ముందుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ రాష్ట్రానికి చెందిన ఆర్థిక రాజధానిగా పేరుగాంచిన ఇండోర్ నగరం అయితే పరిశుభ్రత నగరంలో వరుసగా ఎనిమిదోసారి అగ్రస్థానాన్ని కైవసం చేసుకుందంటూ చూసుకోవచ్చు. సో మనకు వీటికి సంబంధించిన పూర్తి డేటా అయితే నేను వాట్సాప్ ఛానల్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో ఒకసారి చూసుకొని సో కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు ఐబీపీఎస్లో ఐదు వేల రెండు వందల పీఓ అండ్ ఎంటీ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరాలకు సంబంధించి ప్రొబేషనరీ ఆఫీసర్స్ మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. సో మనకు మొత్తం పోస్టులు అయితే ఐదు వేల రెండు వందల ఎనిమిది ఉన్నాయి. సో మనకు పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఒకటో తేదీ నాటికి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు ఏజ్ లిమిట్ అయితే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల వరకు ఉండాలి. సో ఎస్సీ ఎస్టీ ఓబీసీ అభ్యర్థులకైతే వారికి సంబంధించిన మినహాయింపు కూడా వర్తిస్తుంది. సో ఎంపిక అయితే ప్రిలిమినరీ పరీక్ష, మెయిన్స్ పరీక్ష, పర్సనాలిటీ టెస్ట్, ఇంటర్వ్యూ ద్వారా ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. ప్రిలిమ్స్ అయితే ఆగస్టులో ఉంటుంది. అదేవిధంగా మెయిన్స్ అయితే అక్టోబర్లో ఉంటుందంటూ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే పదమూడు వందల నలభై. మనకు అర్హత చూసుకుంటే మనకు civil, electrical, mechanical, automobile engineering, so మనకు ఈ సంబంధిత కోర్సులకు సంబంధించి డిప్లొమా లేదా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలంటూ చూసుకోవచ్చు. కొన్ని పోస్టులకైతే పని అనుభవం కూడా తప్పనిసరి అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ఎస్ఎస్సి డాట్ గవ్ డాట్ ఇన్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు బీసీ స్టడీ సర్కిల్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి గ్రూప్స్, రైల్వే, ఎస్ఎస్సి, బ్యాంకుకు సంబంధించి ఉచిత కోచింగ్కి అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. సో దీనికి దరఖాస్తు చేసే విధానం, అప్లికేషన్ డేట్స్, కావాల్సిన డాక్యుమెంటు అన్ని వివరాలతోటి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. సో ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో బీసీ విద్యార్థులతో పాటు ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.